నమస్తే, welcome to Ananthagiri news. మొన్నటి వరకు వర్షాలు రాగా పంటలు పెట్టుకున్న తర్వాత వానదేవుడు కనుమరుగు కావడంతో రైతన్నలు ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. మొలకెత్తిన పంటలను కాపాడుకునేందుకు రైతులు అవస్థలు పడుతున్నారు. వాన వస్తుందో రాదో తెలియని పరిస్థితుల్లో మొక్కలను కాపాడుకోవడం కోసం నీటిని అందించే ప్రయత్నాలు చేస్తున్నారు. వికారాబాద్ మండలం చింతలబొగుడ నారాయణపూర్ పురుగుల మందు పిచికారీ చేసే డబ్బాల్లో నీటిని నింపి మొక్కలకు పోస్తున్నాడు. కొన్ని ప్రదేశాల్లో బిందెలతో నీటిని మొక్కలకు పోసి పంటలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. రోజు మేఘావృతం అవుతున్న వాతావరణం మాత్రం వర్షం మాత్రం రావడం లేదు. వర్షాలు పడితేనే పంటలు చేతికి వస్తాయి అని, ఇంకా 2-3 రోజులు వర్షాలు పడకపోతే మొలకలు ఎండిపోయే ప్రమాదం ఉందని రైతులు పేర్కొంటున్నారు.
నీళ్ళు కొడుతున్నావు పంపుతో.
వానలు లేక ఇక వర్షానికి పత్తి ఎండిపోతున్నాయి కదా.
హుహు.
చేనుల పంటలు పెట్టినాం.
ఎన్ని రోజుల విత్తనాలు పెట్టి?
విత్తనాలు పెట్టి ఇప్పటికి ఫస్ట్ రోని కడతలే పెట్టినాం.
రోని కార్తీలో పెట్టిర్రు. ఏమేమి విత్తనాలు వేసిర్రు మీరు?
మేము ఫస్ట్ రొప్పిపించినాము, తర్వాత మసాలా వేసినాం,
హ్మ్.
పత్తి వేసినాం.
ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
మేము 2 ఎకరాల బావి వేసినాం.
ఆహా! ఎన్ని రోజులకు ఒకసారి వర్షాలు పడితే మన పంటలు బాగుంటాయి?
మనకు ఇవి ఎన్ని రోజులకు ఒకసారన్నా వర్షాలు పడాలి.
హుహు.
వర్షాలు లేక ఇప్పుడు నీళ్ళు కొట్టుడు.
ఇప్పుడు మొత్తము డబ్బతోని.
డబ్బతోని ఇద్దరము ఆలుమూలం కలిసి నీళ్ళు పోస్తున్నాము. ఇప్పుడు నీళ్ళు కొడుతున్నాము.
హుహుహు. ఏ ఊరినిది?
మాది చింతలబోడ నారాయణపూర్, చింతలబోడ ఆమ్లెట్ నారాయణపూర్.
నారాయణపూరా? ఆహా! ఇప్పుడు ఎన్ని ఎకరాలలో వేసినావు పంట?
మేము 2.25 ఎకరాలు వేసినాం.
ఇద్దరే ఇద్దరే చేసుకుంటారా?
ఇద్దరం చేస్తాము. మళ్ళా ఇట్లా ఉన్నది.
హుహు. ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
ఇంటికి వెళ్ళి తెచ్చి పోస్తున్నాం.
ఇంటికించి తెచ్చి ఒక ఎకరాకు ఎన్ని నీళ్ళు పడుతున్నాయి ఇప్పుడు కొట్టినావు కదా?
ఒక్క ఎకరాకు ఇప్పుడు చూడు, ఇప్పటికీ 20 గడవలు నీళ్ళు పోయేబట్టి మేము
ఈ విధంగానన్నా పంటలు కాపాడుకునే ప్రయత్నం.
పంటలు కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఇక అప్పుల పాలే. ఇక అప్పుల
హ్మ్. ఎంత వస్తుంది పెట్టుబడి ఎకరానికి ఇప్పుడు?
ఇప్పుడు చూడు, ఎకరానికంటే కూడా ఇప్పుడు ఇప్పటికీ 10,000 అయిపోయినాయి.
ఏది ఓన్లీ విత్తనాలు, మందులకు?
మందులు వచ్చి దున్నుడు వచ్చే ఇక ఇప్పుడు లేక ఇక పని మానేసుకొని ఈ నీళ్ళు కొడుతున్నాం.
ఓకే. అందుకోసమే
కాదా వాళ్ళంగా కూడా చేస్తే కూడా ఏం లేదు.
దాట్లు బాగానే పోయినాయా?
ఘాట్లు పోయినాయి ఇక. అవి ఇక మందులే కొట్టాలి ఇప్పుడు ఈ నుంచి. ఇక వాన పడ్డా అని కూడా వాన లేకనే ఈ పరిస్థితి.
హ్మ్.
కాళ్ళు కాలంగా కూడా వేసుడు ఇది. కాళ్ళు కాలుతున్నాయి కూడా. ఇగో ఇంతవరకు వాన పడితే మంచిగా ఉంటుంది. వాన పడతలేదు కదా కదా.
అంటే బాగా వాన లేక.